హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం చేయబోయే స్వీట్ అంటే చిన్నపిల్లలకైనా పెద్దలకైనా నచ్చేలా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక ప్రత్యేకమైన పోషక పదార్థాలతో నిండి ఉన్న RagiLaddu అండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా RagiLaddu ఎలా చేయాలో రెడీ చేసేద్దాం రండి. పక్కా కొలతలతో నీట్గా చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా బాండీ తీసుకోండి. ఒక కప్పు పీనట్స్ అండి. సిమ్లో పెట్టుకుని నీట్గా వేయించుకోవాలండి. పెద్ద మంట పెడితే మనకి తొందరగా వేగిపోతాయి తప్ప వేగవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందువల్ల సిమ్లో పెట్టుకుని నీట్గా పీనట్స్ ఒక్క కప్పు వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి పీనట్స్ రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇలా రెడీ చేసుకుంటే మనకి పీనట్స్ కంపల్సరీ ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది వేయించుకోవడానికి. నీట్గా సిమ్లో పెట్టుకుని మొత్తం పీనట్స్ అన్నీ వేయించేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి అయితే మొత్తం పీనట్స్ అన్నీ వేయించుకున్నవన్నీ కూడా తీసేసుకుని వాటిపై ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేయాలండి. పొట్టుతో అయితే వేయకూడదు. మొత్తం పొట్టు అంతా కూడా రిమూవ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా రిమూవ్ చేసేసుకున్నాను పీనట్స్ పై ఉన్న పొట్టు అంతా కూడాని. ఇప్పుడు అదే బాండిలోకి నువ్వులండి. ఒక కప్పు, ఏ కప్పుతో అయితే పీనట్స్ తీసుకున్నామో అదే కప్పుతో నువ్వులు కూడా తీసుకుందామండి. నువ్వులు కూడా సిమ్లో పెట్టుకుని నీట్గా వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది నువ్వులు వేగడానికి. దగ్గర ఉండి నీట్గా సిమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు వేయించుకోండి. ఎప్పుడైతే మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయో నువ్వులైతే రెడీ అయిపోయినట్టే. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా వాడచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు మనం ఏ బౌల్తో అయితే పీనట్స్ మరియు నువ్వులు తీసుకున్నామో అదే బౌల్తో రాగిపిండి తీసుకుని సిమ్లో పెట్టుకుని నీట్గా నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకుని వేస్తూ ఉంటే మన రాగిపిండి సువాసన వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది, పొడి పొడిగా వచ్చేస్తుంది పిండి. అలా పొడి పొడిగా వచ్చే టైంలో స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. రాగి పిండిని కూడా మొత్తం కూడా చల్లారాలండి. రాగిపిండి మరియు ముందుగా వేయించిన నువ్వులు మరియు వేరుశనక్కాయలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుని నువ్వులు మరియు పీనట్స్ మెత్తని పేస్ట్లా పౌడర్లా చేసేసుకోవాలి. నువ్వుల్లో ఉన్న చెమ్మదనం చెమాయింపు వల్ల పౌడర్లా రాదండి, కొంచెం ముద్ద ముద్దగా అయితే వస్తుంది. నీట్గా మిక్సీ పట్టేసుకోండి. చూడండి మనకి ఏ విధంగా వచ్చిందో చూసేద్దాం. ఇలా ముద్ద ముద్దగా అయితే వచ్చిందండి. ఇలా అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే బెల్లం రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే పీనట్స్, నువ్వులు, రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం తీసుకుందాం. ఇంకా స్వీట్ తక్కువ తింటాను అంటే అరకప్పు తీసుకున్నా సరే సరిపోతుంది. అదే కప్పుతో బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కరిగిందామండి. కరిగించి వేసేస్తే లడ్డూలు అయితే నిల్వ ఉండవు. తీగపాకం వచ్చే వరకు కూడా బెల్లాన్ని కరిగిద్దాం. మరీ ముద్రపాకం వచ్చేస్తే బాగా గట్టిగా వచ్చేస్తాయండి లడ్డూలు. అందువల్ల తీగపాకం వచ్చే వరకు కూడా బెల్లాన్ని కరిగిద్దాం. చూడండి ఎలా తీగలా వస్తుంది. పాకాన్ని మనం ముట్టుకుని చూస్తే మనకి తీగలా రావాలి. అలా తీగలా వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న రాగి పిండి, మిక్సీ చేసి పట్టుకున్న పీనట్స్ మరియు నువ్వుల మిశ్రమం మొత్తాన్ని వేసుకుని బాగా కలపాలి. ముద్దలు అనేవి లేకుండా మొత్తం రాగిపిండి మిశ్రమం మొత్తం కలిసేలా చేత్తో బాగా కలపండి. ఇలా కలుపుకున్న దాంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకం మొత్తాన్ని వేసి ఒక స్పూన్ పెట్టుకుని బాగా కలపండి. మనకి పాకం దగ్గర పడిపోతుంది. వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకుంటూ చేతికి లడ్డూలు అయితే రెడీ చేసేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా టేస్టీగా ఉన్నాయో, నీట్గా వచ్చేస్తున్నాయి లడ్డూలు చేస్తుంటే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మరియు హెల్దీ RagiLaddu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.